అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. భారత్తో యుద్ధం నేపథ్యంలో పాకిస్తాన్ అనేక తప్పుడు అసత్య వార్తలని, కథనాలని ప్రచారం చేసి అటు ప్రపంచ దేశాల్లోనూ ఇటు భారత ప్రజల్లోనూ అయోమయాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉందని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ వెల్లడించారు. పాకిస్తాన్ చేసినటువంటి దాడుల్లో భారత్కి చెందినటువంటి air defence system S four hundred Sudarshan Chakra ధ్వంసమైందని పేర్కొంటూ పాకిస్తాన్ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారానికి తెరదీసింది. అయితే దీనిపైన భారత ఆర్మీ అధికారులు చేసినటువంటి తాజా ప్రకటనలో భారత రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ పూర్తిగా సురక్షితంగా ఉందని, దాన్ని ఎవరూ ధ్వంసం చేయలేదని రక్షణ శాఖ స్పష్టం చేసింది. ఈ మేరకు వస్తున్నటువంటి తప్పుడు కథనాల్ని నమ్మొద్దని కూడా పేర్కొంది. అబద్ధాల పాక్ మాటల్ని అస్సలు నమ్మొద్దని భారత రక్షణ శాఖ స్పష్టంగా సందేశం ఇచ్చింది. ఏదేమైనా సరే రోగ్ కంట్రీ పాకిస్తాన్కి భారత్ చుక్కలు చూపిస్తా ఉంది. భారత్ పాకిస్తాన్లు చేస్తున్నటువంటి పరస్పర యుద్ధంలో భారత్తో పోలిస్తే పాకిస్తాన్కే ఎక్కువ డ్యామేజ్ జరుగుతూ ఉంది. పాకిస్తాన్ భారత్ పైన ప్రయోగించినటువంటి డ్రోన్స్, మిసైల్స్ని భారత్ సమర్థవంతంగా తిప్పికొడతా ఉంది. అదే సమయంలో భారత్ పాక్ పైన ప్రయోగిస్తున్నటువంటి డ్రోన్స్, మిసైల్స్ మాత్రం గురి తప్పకుండా టార్గెట్ని రీచ్ అవుతా ఉన్నాయి. ఈ మొత్తం పరిణామాలను పరిశీలించి చూస్తే భారత్ కంటే పాక్కే ఎక్కువ డ్యామేజ్ జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇంకోవైపు పాకిస్తాన్లో భూకంపం వచ్చింది అనేటువంటి వార్తల్ని ప్రచారం చేయడం ద్వారా సానుభూతి పొంది ఆ సాకుతో యుద్ధాన్ని ఆపించేలాగా ప్రపంచ దేశాలను ఒప్పించేటువంటి ప్రయత్నంలో పడింది పాకిస్తాన్. ఈ విధంగా పాకిస్తాన్ అనేక నక్కజిత్తుల్ని ప్రదర్శిస్తూ తన మోసపూరిత బుద్ధిని ఇంకొకసారి ప్రపంచానికి చాటుతా ఉంది. ఈ నక్కజిత్తుల పాకిస్తాన్కి ఈసారి మాత్రం భారత్ చేతిలో తీవ్ర పరాభవం తప్పదని తెలుస్తా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.